మన దాంతో పాటు మూడు వచ్చినాయి. మన దాంతో పాటు మూడు కూడా ఇవే బొమ్మలు.
బాపట్ల నియోజకవర్గంలోని ప్రజలందరికీ కూడా మీడియా మిత్రుల తరపున ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మరి మీడియా మిత్రుల సమక్షంలో ఇది ద్వితీయ సంవత్సరం వినాయకుడి పూజా ఉత్సవంగా బాగా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. మరి మట్టి వినాయకుడిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడదాం నినాదంతో బాపట్ల నియోజకవర్గంలోని మీడియా మిత్రులందరూ కలిసి మరి ద్వితీయ సంవత్సరం కూడా ఈ వేడుకలు జరపడం ఎంతో ఆనందదాయకంగా ఉంది. మరి దీని అందరికీ కూడా సహకరించిన మీడియా మిత్రులకి, మిగతా సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.
రక్షణ. జై బోలో మహారాజ్ కి జై, బోలో గణేష్ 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 మహారాజ్ కి గణేష్ బప్ప గణేష్ బప్ప జై గణేష్ మహారాజ్ కి. ముందుగా బాపట్ల నియోజకవర్గ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. పర్యావరణాన్ని కాపాడాలి, మట్టి వినాయకుని పూజించాలి అనే ఉద్దేశంతో మనం ప్రజల్లోకి వెళ్తున్న ఈ రోజుల్లో అదే నినాదంతో విలేకరులందరం కలిసి మట్టి వినాయకుని ఏర్పాటు చేసి పూజా కార్యక్రమాన్ని నిర్వహించాం. గత సంవత్సరం ఇదే విధంగా నిర్వహించడం జరిగింది. ద్వితీయ సంవత్సరం ఈ సంవత్సరం కూడా మట్టి వినాయకుని తీసుకొచ్చి పూజా కార్యక్రమాలు చేసి ఘనంగా వేడుకలు నిర్వహించాం. మూడో రోజు నిమజ్జన కార్యక్రమం ఏర్పాటు చేసాం. మూడో రోజు అనగా సోమవారం కదిలించి మంగళవారం రోజున మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం, అలాగే అనంతరం నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. బాపట్ల నియోజకవర్గంలోని మీడియా మిత్రులు, ప్రజలు అందరూ కలిసి పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసింది కోరడమైంది. అదేవిధంగా ఈ సంవత్సరం ఈ మట్టి వినాయకుడిని మన బండి srinivasarao rao గారు ఇచ్చి ఇచ్చి ఉన్నారు. కావున వారికి వారి కుటుంబ సభ్యులకి భగవంతుడు ఆయురారోగ్యం ఇవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. అదేవిధంగా గత పది రోజుల నుంచి మనం చూస్తున్నాం, ఒకటి విజయవాడ కావచ్చు, రేపల్లె కావచ్చు, గుంటూరు కావచ్చు, ప్రళయం విలయతాండం చేస్తూ ఉంది. ఆ ఏరియాలో ఉన్న ప్రజలందరూ త్వరగా కోలుకోవాలని, ఆ భగవంతుడు వారికి ఆశీస్సులు ఇవ్వాలని, చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ వినాయకుడు స్వామికి మొక్కుకొని పూజ ప్రత్యేక పూజా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అందరికీ నమస్కారం. జై బోలో గణేష్ మహారాజ్కి జై.
రోజున పవన్ కళ్యాణ్ గారి పిలుపు పిలుపు మేరకు పద్నాలుగు వార్డులో హనుమంతరావు కాలనీలో మట్టి వినాయకుడి విగ్రహాలతో వినాయక చవితి జరుపుకోవడం జరిగింది. పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ కూడా ఇలాగే మట్టి వినాయకుల వినాయకులతో వినాయక చవితి చేసుకోవాలని, పర్యావరణ హితంగా అందరూ ప్రకృతిని కాపాడి విపత్తుల నుంచి రక్షణ కల్పి పొందాలని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది.
ముందుగా ఈ తీసిన.